ఎక్కువ దూరం ప్రయాణించాలన్నా, వందల కిలోమీటర్లు దాటి వెళ్లాలన్నా ఎక్కువ మంది ట్రైన్లలోనే వెళుతుంటారు. ఎందుకంటే సౌకర్యంతో పాటు మిగతా వాటితో పోలిస్తే టికెట్ ధర కూడా తక్కువే. అందుకే ఎప్పుడు చూసినా రైళ్లు కిటకిటలాడుతుంటాయి. అయితే ప్రపంచంలోనే అత్యంత లగ్జరీ రైలు మన దేశంలోనే ఉందనే సంగతి మీకు తెలుసా? ఈ రైలు టికెట్ ధర వింటే మాత్రం కళ్ళు తిరగడం ఖాయం. దీంట్లో టికెట్ల ధర లక్షల్లోనే ఉంటుంది. దానికి తగ్గట్టే దీంట్లో రాజభోగాలుంటాయి. ఎంతలా అంటే 5 స్టార్ హోటల్ నడిచి వస్తుందా అన్నట్లుంటుంది ట్రైను. అవన్నీ అనుభవించాలంటే లక్షల కొద్దీ డబ్బులు చెల్లించాల్సిందే. ఇందుకే ఇదేం ట్రైన్, ఏంటి దీని ప్రత్యేకత, ఇంత luxury train ఎందుకు, ఎవరి కోసం, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారత్లోనే అతిపెద్ద రవాణా నెట్వర్క్ భారతీయ రైల్వే. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద నెట్వర్క్ కలిగిన రైల్వే వ్యవస్థల జాబితాలో భారతీయ రైల్వే 4వ స్థానంలో ఉంది. ప్రతిరోజు 13,000 రైళ్ల ద్వారా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తోంది. అలా రోజు రోజుకు భారతీయ రైల్వే తన సామర్థ్యాన్ని పెంచుకుంటూ వెళుతోంది. తక్కువ ఛార్జీలతో ఎక్కువ దూరాన్ని భద్రంగా చేర్చగలిగే రవాణా సాధనంగా భారతీయ రైల్వేకు పేరుంది. మారుతున్న కాలానికి తగ్గట్టే ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. వందే భారత్, రాజధాని, శతాబ్ది రైళ్లలో ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి. వాటి ఛార్జీల ప్రకారం ఆ రైళ్లలో వేర్వేరు కోచ్లను ఏర్పాటు చేస్తారు. వీటితో పాటు అత్యంత లగ్జరీ రైలు కూడా మన దేశంలో ఉందన్న సంగతి చాలా మందికి తెలీదు. దాని పేరే maharaja express. దీంట్లోని సౌకర్యాలు చూస్తే ఎవరైనా మూర్చపోవాల్సిందే. దీంట్లో టికెట్ల రేట్ల ధర కూడా కళ్ళు బైర్లు కమ్మేలా ఉంటాయి. ఈ ట్రైన్ అత్యంత విలాసవంతంగా ఉండి ఖరీదైన సేవలను అందిస్తుంది. దీంట్లో ప్రయాణించాలంటే లక్షల రూపాయల్లో చెల్లించాల్సి ఉంటుంది. అందుకే ఈ రైలును నడుస్తున్న 5 స్టార్ హోటల్ అంటారు. పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు ఇండియన్ రైల్వే 2010లో మహారాజా ఎక్స్ప్రెస్ ను తీసుకొచ్చింది. దీంట్లో రాజషాహీ సేవలను అందిస్తారు. దీంట్లో టికెట్ ధర 2 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత అందించే సౌకర్యాలను బట్టి టికెట్ల రేట్లు మారుతాయి. అలా 16 లక్షల వరకు దీంట్లో ధరలుంటాయి. సంపన్నులతో పాటు విదేశీ పర్యాటకులు ఈ రైలు సర్వీసులపై ఆసక్తి చూపిస్తుంటారు. దేశంలోని చారిత్రక, సాంస్కృతిక, పర్యాటక కేంద్రాల గుండా ఈ రైలు నడుస్తోంది. Heritage of India, treasures of India, gems of India, Indian panorama, Indian splendour పేరుతో ఈ రైలు సర్వీసులు అందిస్తోంది. 5 స్టార్ హోటల్లో లభించే అన్ని విలాసాలతో నడిచే ఈ రైలు సర్వీసులు ముంబై, ఢిల్లీ నుంచి ప్రారంభమవుతాయి. పర్యాటకుల కోసం IRCTC ఆధ్వర్యంలో ప్యాకేజీ రైళ్లు నడుస్తాయి. దేశంలోని పలు పుణ్యక్షేత్రాలకు, విహారయాత్రలకు తీసుకెళ్లి మళ్లీ తీసుకురావటంలో భాగంగా ఈ ప్యాకేజీ ఉంటుంది. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలకు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కాజీపేట, విజయవాడ నుంచి నడుపుతున్నారు. భోజనం IRCTC ఏర్పాటు చేస్తుంది. బ్రేక్ఫాస్ట్ మాత్రం ప్రయాణికులే చూసుకోవాలి. తక్కువ సమయంలో ఎక్కువ క్షేత్రాలు సందర్శించాలనుకునే వారికి ఇటువంటి ప్యాకేజీలు పొందుతారు. ఒక్క మన దేశంలోనే కాకుండా ఆసియాలోనే అత్యంత ఖరీదైన లగ్జరీ రైలుగా మహారాజా ఎక్స్ప్రెస్ కు పేరుంది. చాలా మంది జీవితంలో ఒక్కసారైనా దీంట్లో ప్రయాణించాలి అనుకుంటారు. అలాంటి రోజు రావాలనుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.